అఖండ సద్గురుభ్యో నమః. అందరికీ జై గురు, జై భారత్. ఈరోజు మనం బాధలు అనే కథ గురించి చెప్పుకుందామండి. పూర్వం మాతాపురానికి దగ్గరలో కుశావర్త అనే క్షేత్రం ఉండేది. అక్కడ ఒక సంపన్న గృహస్థుడికి ఒక కొడుకు పుట్టాడు. వాడికి పుట్టుకతోనే వాతగుల్బ రోగం ఉంది. వాతగుల్బం అంటే కడుపులో అల్సర్. ఆ రోజుల్లో అది అసాధ్య వ్యాధి. మొత్తం మీద పిల్లవాడిది మొండి ప్రాణం. ఆరోగ్యం అలా ఉంటూ ఉండగానే వాడు పెరిగి పెళ్ళిడుకు దగ్గర పడసాగాడు. ఇంతలో తండ్రి వాడికి తొందరపడి సుమేధ అనే పిల్లనిచ్చి పెళ్లి చేసి పారేశాడు. ఇక పిల్లను కాపరానికి తెద్దామనుకుంటూ ఉండగా వాడి తల్లిదండ్రులు కొద్ది తేడాలో హఠాత్తుగా గతించారు. దాంతో పిల్ల కాపరానికి రావడం ఆలస్యమైంది. ఈలోగా వీడికి ఉన్న జబ్బు చాలక జలోదరం తోడైంది. జలోదరం అంటే ఒంటికి నీరు పట్టడం. కొత్తగా పెళ్ళవడం, హఠాత్తుగా తల్లిదండ్రులు పోవడం, ఆస్తి వ్యవహారాలు తనకు అంతుపట్టకపోవడం, ఇవి చాలక కొత్త రోగాలు పట్టుకోవడం. ఇన్ని చింతలు ఒక్కసారి వస్తే ఇక రక్తపిత్తం రావడానికి అభ్యంతరం ఉంది. అది కూడా వచ్చి పడింది బుసలు కొడుతూ. రక్తపిత్తం అంటే బ్లడ్ ప్రెషర్. ఈ స్థితిలో ఆ దిక్కుమాలిన వాడు ఆ దిక్కు దివాణం లేని ఇంటిలో మంచం పట్టాడు. అక్కడ పుట్టింట్లో సుమేధ కుమిలిపోతుంది. సుమేధ దీపం లాంటి పిల్ల. ముక్కుపచ్చలారని వయస్సులో పొగలు పొగలు కమ్ముకుంటున్నాయి ఆమె పిల్ల ముఖం మీద. ఏం చెయ్యాలో తోచక దిగులు పడుతున్నారు ఆమె తల్లిదండ్రులు. కానీ పేరుకు తగ్గట్టుగానే సాటిలేని ధర్మబుద్ధి గలది సుమేధ. కనుకనే ఈ పరిస్థితుల్లో తన భర్తకు సేవ చేయడమే తన ధర్మమని నిశ్చయించుకుంది. ఆ మాటే పెద్దవాళ్లతో చెప్పేసింది. వాళ్ళ అనుమతితో నిమిత్తం లేకుండానే అత్తవారింటికి వచ్చేసింది. వస్తూనే అసామా అసామాన్యమైన ఓర్పుతో రోగిష్టి మొగుడికి సపర్యలు మొదలుపెట్టింది. జంకులేని నేర్పుతో వైద్యాలు చేయించసాగింది. ఆమె స్థైర్యానికి ఊరంతా ఆశ్చర్యపోయింది. కసాయి వాళ్ళు కూడా కరిగి కంటనీరు పెట్టుకున్నారు. కానీ కరకు దైవం మాత్రం మరింత బిర్ర బిగిసింది. ఆ పిల్లవాడికి ఉన్న రోగాలు చాలక ఇంకా తగ్గకపోగా ముదురు పాకాన పడ్డాయి. అది చాలక భగంధరం, అతిసారం, హృద్రోగం కూడా వచ్చి తిష్టవేశాయి. ఈ స్థితిలో కూడా ఆ పిల్ల ధైర్యం సడలలేదు. దైవం తనకు వ్యతిరేకంగా ఉందని గ్రహించి దైవబలం కోసం వ్రతాలు, నియమాలు మొదలుపెట్టింది. వైద్యాలు సాగుతున్నాయి. క్రమంగా ఆ నోట ఆ నోట విష్ణుదత్తుడి కీర్తి అదే మన దత్తభక్తుడైన విష్ణుదత్తుడి కీర్తి సుమేధ చెవిన పడింది. మాతాపురం, ఆయన మాతాపురంలో ఉంటారనమాట. మాతాపురం అక్కడికి దగ్గరగా దగ్గరగానే ఉంది. ఆశ పుట్టింది. కానీ తన భర్త కదిలే స్థితి దాటిపోయింది. అందుకని తన తండ్రికి కబురు చేసి ఆయన్ను తోడు పెట్టుకుని తానే విష్ణుదత్తుడి దర్శనానికి వెళ్ళింది. విష్ణుదత్తుడిని చూడగానే ఎన్ని జన్మల బంధుత్వమో గాని సుమేధకు ఆయన తన కన్న తండ్రి కన్నా ఆప్తుడైనట్లు అనిపించింది. నిజానికి అది జన్మల బంధం కాదు. అకారణమైన నిస్వార్థమైన విశ్వప్రేమ భావనలో పండిపోయిన పుణ్యజీవుల మనలో ప్రతి ఒక్కరికి కూడా అత్యంత ఆప్తులుగానే అనుభూతినిస్తారు. ఇప్పటి వరకు కరకు రాయిలాగా నిశ్చలంగా నిబ్బరంగా ఉన్న సుమేధ విష్ణుదత్తుణ్ణి చూడగానే బావురుమని ఏడ్చింది. కాళ్ళ మీద పడి లేచి కొంగు చాచి పతిభిక్ష పెట్టు తండ్రి అని దీనంగా యాచించింది. ధర్మదీక్ష దేదీప్యంగా ప్రకాశిస్తున్న సుమేధ కళ్ళల్లోని నీటి చుక్కలు చూసి విష్ణుదత్తుని కడుపు తరుక్కుపోయింది. కానీ పైకి మాత్రం నిబ్బరంగా నిలబడి ముందు పోయి పిల్లవాడిని చూద్దాం పదండి అన్నాడు. ప్రయాణంలో విష్ణుదత్తుడు ఆలోచించుకోసాగాడు. దత్తస్వామి అనుమతి అయ్యింది. ధర్మశీలి అయిన ఈ పిల్ల కోసం దత్తశక్తి ఉపయోగించి ఈమె భర్త పూర్వపాపాలను రద్దుపరిపించి రోగాలను నయం చేయవచ్చు. అది క్షణం పని. కానీ ఆ పై మాట ఏమిటి? వాడు మళ్ళీ పాపాల జోలికి పోకుండా ఉండే విధానమేమిటి? అంతేగాక ఉత్తమమైన పుణ్యమార్గం పట్టాలంటే ఉపాయం ఏమిటి? ఆయన ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. ఇంతలో పిచ్చాపాటి మాట్లాడడం ప్రారంభించాడు సుమేధ తండ్రి. మా వాడికి, అదే మా అల్లుడికి వ్రతాలు అనుష్ఠానాలు అంటే బొత్తిగా అవహేళనగా ఉందండి అన్నారు. ఎందుకని అన్నారు విష్ణుదత్తుడు. వాళ్ళ నాన్న తన కోసం ఎంత జపాలు చేసినా ఫలితం శూన్యమంట, అందుకోసమని. ఓహో అని పైకి అంటున్న విష్ణుదత్తుడి ఆలోచనలు మళ్ళీ సాగిపోయాయి. అవును, అనుభవంలోనికి రాని అనుష్ఠానాలు అవిశ్వాసానికి దారితీయవచ్చు. బాధలలో ఉన్నవారికి ఉపన్యాసాలతో విశ్వాసం పుట్టదు. అసలు ఉపన్యాసాలు వాళ్ళకి ఎక్కవు. అవిశ్వాసం వలన అనుష్ఠానాలు మానేస్తారు వాళ్ళు. వ్యాపారంలో పడ్డా కష్టానికి రూపాయి మిగలటం కంటపడితే ఆ వ్యాపారం మానవుడు మానడు మానడు కదా. రూపాయి కంటికి కనిపించి ఏర్పాటు చెయ్యాలి మనం. రూపాయి నుంచి రెండు రూపాయలకు ఎదిగే కృషి వాడంతట వాడే చేస్తాడు.
అంటే వీడిచేత అనుష్ఠానం చేయించాలి. అనుష్ఠాన ఫలితం ఎలా ఉంటుందో అనుభవింపచెయ్యాలి. ఇందుకోసం కనిపించని మన శక్తిని కనిపించకుండానే జోడించాలి. విష్ణుదత్తుడి ఆలోచనలు సాగుతూ ఉండగానే రోగి ఇంటికి చేరారు అందరూ. వీళ్ళు అక్కడికి చేరేసరికి రోగి స్పృహ తప్పి సంధి లక్షణాలు పొడచూపుతున్నాయి. ఊరి పెద్దలంతా పోగై ఉన్నారు. ఆ స్థితి చూసి సుమేధ ఇక తట్టుకోలేకపోయింది. విష్ణుదత్తుడి కాళ్ళ మీద పడి బోరుబోరున ఏడుస్తూ పడి దొర్లుతూ పతిభిక్ష పెట్టమని వేడుకుంటుంది. చూసే బండరాళ్ళు కూడా కరుగుతున్నాయి. కానీ ఇంత దయగల వాడని పేరు పొందిన విష్ణుదత్తుడు ఏదో ఆలోచిస్తూ నిలబడిపోయాడు. అది చాలక కొంతసేపయినాక తరువాత పాపఫలం అనుభవించక తప్పదు నీకైనా నాకైనా మనల్ని పుట్టించిన బ్రహ్మకైనా అన్నాడు పుటుక్కున. చుట్టూ చేరి ఉన్న పెద్దలు ఈ మాట విని గతుక్కుమన్నారు. మరి ప్రాయశ్చిత్తం మాట అని నసిగాడు ఒక పెద్ద మనిషి. ప్రాయశ్చిత్తాలా? ఆచరిస్తే కదా అది ఫలించేది వెంటనే అందుకున్నాడు విష్ణుదత్తుడు. నాకు చెప్పండి, నేను ఆచరిస్తాను. నిప్పుల్లో దూకమన్నా దూకుతాను. సుమేధ మాటలు గదిలో మారుమ్రోగాయి. విష్ణుదత్తుడే విస్తుపోయాడు. విష్ణుదత్తుడు కర్మ విపాక గ్రంథం తెప్పించాడు. ఏ పాపం వలన ఏ రోగం వస్తుందో నిర్ణయించాడు. దానికి ప్రాయశ్చిత్తం కూడా వివరించాడు. అతనికి ఓపిక వచ్చేదాకా నువ్వు ఆచరించవచ్చునమ్మా. ఓపిక వచ్చాక తానే స్వయంగా చేసుకోవాలి అన్నాడు. ఓపిక వచ్చాక కదా అన్నాడు అంత రోగంలోనూ కూడా ఆ రోగిష్టివాడు. విష్ణుదత్తుడు అతని వంక చురుక్కున చూశాడు. రోగి అప్రతిభుడై తల తిప్పేశాడు. మందులన్నీ మానేయండి అన్నాడు విష్ణుదత్తుడు. పెద్దలంతా కూడా అంగీకరించారు. విష్ణుదత్తుడు అప్పటికప్పుడే దీక్ష ప్రారంభం చేయించాడు సుమేధ చేత. మరునాటికే లేచి కూర్చున్నాడు రోగి. వాడికే ఆశ్చర్యం వేసింది. పదిహేను రోజుల్లో పథ్యానికి వచ్చింది. సుమేధ దీక్ష రాను రాను తీక్షణమైపోతుంది. ఆరు నెలలు తిరిగేసరికి నడవడం మొదలుపెట్టాడు. తనకు తెలియకుండానే దీక్షలో ఉన్న భార్యకు సహాయం చేయడం మొదలుపెట్టాడు. రోజు విష్ణుదత్తుడు తనంత తానే వచ్చాడు రోగిని చూడటానికి. రాగానే భక్తిగా పాదాభివందనం చేశాడు రోగి. బాగున్నావా నాయనా, మందులు పుచ్చుకుంటున్నావా అని అడిగాడు విష్ణుదత్తుడు. అయ్యా, నా భార్యే నా మందు అన్నాడు రోగి. ఇంతలో విష్ణుదత్తుని గొంతు విని సుమేధ లోపల నుంచి వచ్చి నమస్కరించి, భార్య మందు కాదు, వీరి దయ మన ఇద్దరికీ అమృతం అన్నది. విష్ణుదత్తుడు సూటిగా రోగి కళ్ళల్లోకి చూస్తూ, నిజానికి ఆ పిల్ల అనుష్ఠానాలే నీకు మందేమో అన్నాడు.
ఆర్యా! అనుభవం ఉన్న చోట అనుమానానికి తావెక్కడ? నా అనుభవానికి నా ఆరోగ్యమే నిదర్శనం తూచితూచి మాట్లాడాడు రోగి. మౌనంగా ఉండిపోయింది సుమేధ. అమ్మాయీ సుమేధా! సంతోషమమ్మా! ప్రాయశ్చిత్తాలు సత్యమే అని నిరూపణ చేశావు. దీన్ని బట్టి ఇతర శాస్త్ర వాక్యాలు కూడా సత్యాలు కావచ్చు కదా అని ఆశగా ఉంది నాకు అంటూ రోగివంక వారచూపులు చూశాడు విష్ణుదత్తుడు. రోగి ఏదో చెప్పబోయి మళ్ళీ ఆగిపోయాడు. కొంచెం సేపాగి ఇక వెళ్ళొస్తానమ్మా శుభం అంటూ లేచాడు విష్ణుదత్తుడు. అప్పుడు రోగి ఆర్యా! దయచేసి పరమ పాపినైన నాకు కూడా దత్త దీక్ష అనుగ్రహించండి. నేను కూడా చేతనైనంత శ్రమించి తరించే ప్రయత్నం చేసుకుంటాను. అనుగ్రహించండి అని పాదాల మీద వాలాడు సుమేధ భర్త. ఇదండి కథ. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరికీ జై గురు.